మన పాఠశాలకు MLA గారు విచ్చేస్తున్నారు కాబట్టి వారిని ఆహ్వానించడం మన యొక్క పూర్వజన్మ సుకృతంగా చెప్పుకోవచ్చు. వారికి మన పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. MLA గారు మన పాఠశాల మీద గౌరవంతో మన పాఠశాలకు చేస్తున్నారు. వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. విద్యార్థి విద్యార్థులందరూ కరతాళ ధ్వనులతో అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి స్వాగతం, సుస్వాగతం. మరి మన చిన్నారులంతా కూడా చాలా ప్రశాంతంగా ఈ కార్యక్రమాన్ని ఆశాంతం.
స్కౌట్స్, గైడ్స్, ఎన్సిసి కూడా ఉన్నాయి.
సంతోషం. ఇవాళ పిల్లలు, పేరెంట్స్, అలాగే టీచర్లు, పూర్వ విద్యార్థులు, అలాగే పెద్దలు అందరితో కలిపి దయచేసి అందరూ ఇక్కడ విచ్చేసిన పెద్దలకు, టీచర్స్కు అలాగే పేరెంట్స్కి అందరికీ నమస్కారం. నా పిల్లలందరికీ నా దీవెనలు. చాలా ముచ్చటగా ఉంది. ఏ ఎవరికైనా సరే, పెద్దలకైనా టీచర్లకైనా పేరెంట్స్కైనా మీ భవిష్యత్తు కన్నా ఏది ముఖ్యం కాదు. మీకు మంచి ఏదైతే అది జరగాలి. మీరు మీ అమ్మా నాన్నలు ఎంత ప్రేమగా పెంచుతారు, మీరు వాళ్ళకి ఇచ్చే ఏంటి గిఫ్ట్? బాగా చదువుకుంటే మా పిల్లలు బాగా చదువుకున్నా సంతోషంగా ఉంటారు. అందుకని మీ అమ్మా నాన్నలకి ఇష్టంతో పాటు బాగా చదువుకోవాలి. టీచర్స్కి పేరెంట్స్కి కూడా సంబంధం ఉండాలి. ఏ రోజు కొందరు పిలిచి మాట్లాడాలి. మాట్లాడి ఇంటికాడ ఎట్లా ఉన్నాడు బాబు అని తెలుసుకోవాలి. వాళ్ళందరినీ కలిపి పట్టుకోండి పట్టుకోండి రండి. దానికన్నా ముఖ్యమైనది ఏమీ లేదు. చాలా సంతోషం. ఇంత బాగా చక్కగా అరేంజ్ చేసిన ఈ స్టాఫ్ అందరికీ పేరు పేరు మనస్ఫూర్తిగా అభినందిస్తాను. తప్పకుండా అమ్మ, ఈ విషయాల్లో ఎవ్వరు ఇది ఎవరికి స్వార్థం కాదు, వాళ్ళ భవిష్యత్తు ముఖ్యం. మాకు మీకు అందరికీ బాధ్యత ఉంది కాబట్టి దాంట్లో మనందరం కలిసి బాగుంది, బాగా చేస్తారు. ఏనాడు మన పెద్దలు ఇంత ఇంత మంచి ప్రాంగణం పెట్టినప్పుడు మనం దాన్ని శుభ్రంగా చేసుకుని దానికి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుని చేద్దామని చెప్తూ ఇంత మంచి అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.